హాయ్ అండి, అందరికీ చాలా thanks. నా వీడియో మా ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ చేసి మా ఫ్రెండ్స్ చాలామంది సపోర్ట్ చేశారు, బాగుంది, కంగ్రాచులేషన్స్ చెప్పారు. అట్లాగే గుడ్ డెసిషన్ తీసుకున్నాను, చాలామంది సపోర్ట్ చేశారు, చాలా thanks అండి. ఇవాళ బ్యాంగిల్స్ కూడా మా పాపకు చేసిన బ్యాంగిల్స్ చూపిస్తాను అన్నాను కదా, ఆ బ్యాంగిల్స్ ఇవాళ చూపిస్తున్నాను. మా పాప పేరు శైలజ అండి. శైలజ అని కస్టమైజ్ చేసి దాని బర్త్డే గిఫ్ట్ ఇచ్చాను. తనైతే ఫుల్ హ్యాపీ అండి. అంటే ఇప్పుడు అంతా పేరు మీద ఉంది కదా, తన పేరు చూసి తనైతే ఫుల్ హ్యాపీ. వాళ్ళ నాన్న చేత ఇచ్చాను అనమాట. ఆ వీడియో కూడా మీకు పెడతాను. పాప పేరు శైలజ అండి. ఆ ఫినిషింగ్ అది కూడా చూడొచ్చు మీరు, చాలా అంటే చాలా బాగుంది. మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో తీసాను, సపరేట్ వీడియో, అది కూడా పెడతాను. ఇట్లా కన్నా సపరేట్ వీడియో పెట్టి చూపించడం బాగుంటుంది. అయితే నా డిజైన్స్ కనుక మీకు నచ్చితే కస్టమైజ్ చేయించాలంటే నేను ఒక ఫోన్ నెంబర్ చెప్తాను. అది నా బిజినెస్ ఫోన్ నెంబర్ అనమాట. సో దాన్ని కూడా నేను కొంచెం స్పెషల్గానే డిజైన్ చేశాను. నేను క్రాఫ్ట్ చేస్తూ ఉంటాను అన్నాను కదా, ఆ క్రాఫ్ట్స్తో పిస్తా షెల్స్తో ఒక ఫ్లవర్ చేసి దాన్ని డెకరేట్ చేసి పెట్టాను. ఎట్లా ఉందో చెప్పాలి.
బాగా కనబడింది. సో ఫోన్ నెంబర్ చూశారు కదా అందరూ. నా ఐడియా కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అట్లాగే ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను కస్టమైజ్ చేస్తాను. మీ పిల్లల బ్యాంగిల్స్ కానీ ఏదైనా సరే, బ్రైడల్ సెట్స్ ముందు ముందు వీడియోస్లో నేను చేసి చూపిస్తూ ఉంటాను. సో డిజైన్స్ నేను ఏం చేశాను, ఇంకా చేసినవి ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి వీడియో లాగా చేసి పెడతాను. సో నా వీడియో కనుక మీకు నచ్చితే like, share and subscribe. Okay, అందరికీ బాయ్ అండి. Thank you so much. Thanks for watching.